ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Srikrishna భగవాను యొక్క నిర్యాణం, ఆయన రాణులు కూడా తన ఎదురుగానే వెళ్ళిపోవటం, తన ఆయుధాలలో శక్తులు నశించడం, బ్రాహ్మణుల శాపం వల్ల నలుగురు ఐదుగురు తప్ప యదువంశం అంతా సమసిపోవటం, ఎంతో బాధాతప్త హృదయంతో అర్జునుడు చెప్తున్న విషయాలు విన్న కుంతీదేవి ప్రాణత్యాగం చేస్తుంది. యుధిష్ఠిరుడు తనకు సమయం ఆసన్నమైనదని తెలుసుకుంటాడు. తనతో సమానమైన నమ్రత, బుద్ధి, విధేయత, శక్తి, ధైర్యం మొదలైన గుణాలు గల ఉత్తర కుమారుడైనటువంటి పరీక్షిత్తుకు రాజతిలకం దిద్ది రాజముకుటం పెట్టాడు. అనిరుద్ధుని కుమారుడైన వజ్రనాభుడికి మధుర రాజ్యము, అలానే సూరసేనుడికి మరొక రాజ్యము అప్పగిస్తాడు. తాను అన్నీ త్యాగం చేసి ఆత్మను పరమాత్మతో మిళితం చేసి ఎవరికేసి చూడకుండా, ఎవరి మాట వినకుండా ఉత్తర దిశగా కదిలిపోతాడు. అతని తమ్ముళ్ళు పంచపాండవుల భార్య అయినటువంటి ద్రౌపది కూడా వారిని అనుసరించారు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం 16వ అధ్యాయం పరీక్షిత్తు దిగ్విజయ కథ విందాం. సూతుడు శౌనకాది మహామునులకు చెప్తున్నాడు. పాండవులు స్వర్గలోకవాసులయ్యాక మహాభక్తుడైన పరీక్షిత్తు మహారాజు తాను బ్రాహ్మణుల వద్ద పొందిన శిక్షానుసారం రాజ్యపాలన సాగించాడు. రాజసింహాసనం అలంకరించిన తరువాత పరీక్షిత్తు ఉత్తరుని కుమార్తె అయిన ఐరావతిని వివాహమాడి ఆమె వల్ల జనమేజయాది నలుగురు పుత్రుల్ని కన్నాడు. తరువాత గంగా తీరంలో కృపాచార్యుడిని గురువుగా స్వీకరించి 3 పెద్ద అశ్వమేధ యజ్ఞాలు చేశాడు. ఆ యజ్ఞాలు పూర్తయ్యాక బ్రాహ్మణులకి అధికంగా దక్షిణలు ఇచ్చాడు. యజ్ఞాల హవిస్సులను స్వీకరించడానికి దేవతలు విచ్చేసి తమ తమ భాగాలు పొందారు.
ఒకసారి పరీక్షిత్ మహారాజు దిగ్విజయ యాత్రకు బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆయన రాజు వేషంలో ఉన్న ఒక శూద్రుడు గోవుని మరియు ఎద్దుని తన పాదాలతో తన్నడం చూశాడు. ఈ దృశ్యం చూసిన పరీక్షిత్తు అతనిని పట్టుకున్నాడు. ఈ సన్నివేశాన్ని విని శౌనకముని సూతుడిని ఇలా అడిగాడు, ఓ మహానుభావ, ఆ రాజువేషంలో ఉన్న శూద్రుడు ఎవరు? అతను ఎందుకు ఆవుని ఎద్దుని కాలితో తన్నుతున్నాడు? ఓ మహాముని, ఈ ఘటన శ్రీకృష్ణుడి కథ అయిన భాగవతంలోనిదేనా, లేకపోతే అనవసరమైనది మందబుద్ధులు మరియు అప్రయోజకుల కథలు వినడానికి మా అమూల్యమైన సమయాన్ని వెచ్చించలేము. భూలోకంలో లీలారూపమైన ఈ శ్రీకృష్ణుని కథామృతం గ్రోలడమే అన్నిటికంటే ఆవశ్యకమైనది. ఈ కలియుగంలో శ్రీహరి లీలని వినడం మాత్రమే మనుషుల్ని స్వర్గలోకం చేరుస్తాయి. మూఢులు మందమతులు ఈ కలియుగంలో సగకాలం నిద్రతోటి మిగతా సగం కాలం వ్యర్థపరమైన పనులు చేస్తూ ఉంటారు. ఇటువంటి వారు ఎప్పుడూ భాగవత కథని వినరు. అందువలన ఓ సూత మహాముని, నీవు కేవలం భాగవత కథనే చెప్పు అని అన్నాడు. ఇది విని సూతుడు ఇలా చెప్తున్నాడు. పరీక్షిత్తు తను ఉన్న కురుజాంగ దేశంలో కలియుగం ప్రవేశించిందనే అశుభ సమాచారాన్ని విన్నాడు. అప్పుడు యుద్ధం చేయడంలో ధీరుడైన పరీక్షిత్తు ధనుర్బాణాలు ధరించి శోభాయమానంగా అలంకరించబడిన రథమెక్కి కదిలాడు. ఆ రథానికి రకరకాల ఆభూషణాలు, వస్త్రాలచే శోభిల్లుతున్న తెల్లని గుర్రాలు కట్టబడి ఉన్నాయి. అలా బయలుదేరి పరీక్షిత్ మహారాజు భద్రాశ్వం, కేతుమాలం, భరతవర్షం, ఉత్తర కురుదేశం మరియు కింపురుషం అనే రాజ్యాల్ని వశపరుచుకున్నాడు. అక్కడి ప్రజలు ఆయనకి రకరకాల బహుమానాలు సమర్పించారు. ఆ దేశాలలో అశ్వత్థామ తల్లి గర్భంలో ఉన్న తన మీద అస్త్రం వేయడం, ఏ విధంగా తను రక్షించబడినది మరియు పాండవుల పరస్పర ప్రేమ, వారికి శ్రీకృష్ణ భగవానుడి మీద ఉన్న అచంచలమైన భక్తి మొదలైన విశేషాలు విని పరీక్షిత్తు చాలా సంతోషించాడు. ఆ ప్రజలకి పాండవుల మీద ఉన్న మమకారానికి అతని కళ్ళు ఆనంద బాష్పాలు రాల్చాయి. చాలా సంతోషంతో వాళ్ళకి ఎంతో ఉదారంగా వస్త్రాలు, ఆభరణాలు, ధనం ఇచ్చాడు. పాండవులకి శ్రీకృష్ణుని మీద ఉన్న ప్రగాఢమైన భక్తి, ఆయన వారికి చేసిన సహాయాల గురించి విని శ్రీకృష్ణుని చరణారవిందాలని ఏకాగ్ర చిత్తంతో ధ్యానించాడు. ఈ విధంగా తన పూర్వీకులు చూపిన బాటలో ఆయన వెళుతూ ఉండగా ఒకరోజు చాలా ఆశ్చర్యజనకమైన సంఘటన జరిగింది. శౌనకాది మునులారా, ఆ విషయాన్ని మీకు చెబుతాను, సావధానంగా వినండి అని ఇంకా ఇలా చెప్పసాగాడు సూత మహాముని. ధర్మం ఎద్దురూపు ధరించింది. దానికి మూడు కాళ్ళు విరిగిపోయి ఉన్నాయి.
ఆ ఎద్దు పృథ్వీ రూపంలో ఉన్న గోవు వద్దకు వెళ్ళింది. ఆ గోవు పుత్రుడిని కోల్పోయిన తల్లిలాగా అత్యంత వ్యాకులురాలై కళ్ళలోంచి అశ్రుధారలు కారుస్తూ ఉంది. ఆమె వద్దకు వెళ్ళి ధర్మం, ఓ భద్ర, కుశలమేనా? నీ ముఖం మలినమైపోయింది ఏమిటి? నీ దేహం క్షీణిస్తోంది ఎందుకు? నాకైతే నీ అంతఃకరణలో ఏదో ఆవేదన గోచరం అవుతోంది. ఓ వసుంధర, ఏ కారణం వల్ల నువ్వు దుఃఖిస్తున్నావు? కృషించి ఇంత దీనంగా హీన అవస్థలో ఉన్నావు ఎందుకని? నీ మనోవ్యధకి కారణం నాకు చెప్పు అని అడిగింది. ఈ మాటలు విన్న పృథ్వీ ఇలా అంది. ఓ ధర్మమా, నన్ను అడుగుతున్నావు, నీకు తెలియదా? భగవంతుడి దయవల్ల నువ్వు ఈ ప్రపంచానికి సుఖదాతవు. నువ్వు నాలుగు కాళ్లతో ఇంతవరకు విహరించావు. భగవానుడు సత్యం, పవిత్రత, దయ మొదలైన సంపూర్ణమైన గుణాలు ఉన్నటువంటి లక్ష్మీ నివాసమైన ఈ పృథ్వీని విడిచిపోయినందుకు నాకు చాలా దుఃఖంగా ఉంది. అంతేకాకుండా ఆయన వెళ్ళిపోయాక ఘోరమైన పాపభూయిష్టమైన కలియుగం అన్ని లోకాలని కప్పివేసింది. నేను నా గురించే కాదు, మూడు కాళ్ళు విరిగిపోయిన నీ గురించి కూడా విచారిస్తున్నాను. దేవతలు, పితృదేవతలు, ఋషులు, సాధువులు, అలాగే నాలుగు వర్ణాలు, నాలుగు ఆశ్రమాల గురించి కూడా నేను ఆలోచిస్తున్నాను. భగవంతుడి వియోగాన్ని ఎవరు మాత్రం సహించగలరు? ఇలా ధర్మానికి పృథ్వీకి సంవాదం జరుగుతున్న సమయంలో రాజర్షి అయిన పరీక్షిత్తు సరస్వతీ తీరాన ఉన్న కురుక్షేత్రం చేరాడు. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది 16వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని ప్రథమ స్కంధంలోని 17వ అధ్యాయం పరీక్షిత్తు భూమికి ధర్మానికి అభయం ఇచ్చుట, కలికి నివాస స్థానాన్ని చూపించుట విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.